kumbhamela కు వెళ్లిన Nandyal Jilla వాసుల అగచాట్లు. 2 రోజులుగా తిండి తిప్పలు లేక అవస్థలు. 2 రోజుల నుంచి సాయం కోసం ఎదురుచూస్తున్న నంద్యాల వాసులు. Kumbhamela నుంచి తిరిగి వెళ్లే మార్గంలో సమన్వయ్ పార్కింగ్ నుండి జూన్పూర్ వరకు 25 కిలోమీటర్ల మేర 2 రోజుల నుండి ట్రాఫిక్ స్తంభించిపోవడంతో భక్తులు అగచాట్లు పడుతున్నారు. అక్కడి పోలీసులు, అధికారులు చేతులెత్తేసరికి ఏం చేయాలో తెలియక ఏపీ ప్రభుత్వం, నంద్యాల జిల్లా కలెక్టర్, మంత్రి జోక్యం చేసుకుని తమకు సహాయం అందించేలా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
मतलब पैदल भी आने जाने की कोई संभावना नहीं दिख रही है।
నంద్యాల జగజ్జన్ నగర్ kumbhamela కి 26 వచ్చాం. ఇక్కడ వచ్చినప్పుడు ట్రాఫిక్ జామ్లు ఎక్కువ పోయినాం. కనీసం తినడానికి వసతి లేదు, తాగడానికి వాటర్ లేదు. మేము బయటికి పోవాలంటే చాలా ట్రాఫిక్ జామ్లో ఉన్నాం. మా నంద్యాల ఎమ్మెల్యే గారు వాళ్ళు కొంచెం మమ్మల్ని దయచేసి చూడండి సార్.